జీవీటీవీ న్యూస్, హైదరాబాద్. ఐదో రోజు బతుకమ్మ సంబరాలు భాగ్యనగరంలో ఘనంగా జరిగాయి. బషీర్బాగ్లోని హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం డిఈఓలో బతుకమ్మ ఆటపాటలతో కార్యాలయ ప్రాంగణం సందడిగా మారింది. రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి, పసుపుతో గౌరమ్మను చేసి పూజలు చేశారు. అనంతరం బతుకమ్మ చుట్టూ మహిళా ఉద్యోగులతో పాటు డిఈఓ రోహిణి బతుకమ్మ ఆడి పాడారు. తెలంగాణ మహిళల సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీకగా నిలుస్తుందని డిఈఓ రోహిణి తెలిపారు.
టైంలో బతుకమ్మ పండుగ చాలా గొప్ప పండుగ ఇది. మహిళలు మన బతుకమ్మ ఆటలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అడ్వాన్స్గా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ ఆఫీస్లో బతుకమ్మ పండుగ చేయడం జరిగింది. అదే కాకుండా ఎవ్రీ టైం నవరాత్రులు కూడా జరుపుతాము. ఈరోజు ఫోర్త్ డే పూజ. ఆ పూజను కంప్లీట్ చేసుకొని బతుకమ్మ ఆడడం మహిళలకు కానీ మాకు కానీ ఎంతో సంతోషకరమైన విషయము. చాలా ఉత్సాహంగా మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మహిళలు అందరూ మంచిగా, హ్యాపీగా, సంతోషంగా ఆడతారు. మాకు అలా అక్క చెల్లెలు అందరిని చూసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యూనియన్కి. కాబట్టి ఇక్కడ మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి విచ్చేసిన మా సెంట్రల్ యూనియన్ ప్రెసిడెంట్ జగదీష్ అన్న గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ముజీబ్ అన్న గారికి, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ మన సత్యనారాయణ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా మా హైదరాబాద్ జిల్లా వైదిక్ శాస్త్ర గారికి, శంకర్ గారికి, ఖాలేద్ గారికి, ముఖీద్ భాయ్ గారికి, అదేవిధంగా మాకు చాలా సహకారం అందించిన మా శ్రీమతి రోహిణి మేడం DO గారికి, అదేవిధంగా మా అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, మా అసిస్టెంట్ కమిషనర్ మధుసూదన్ సార్ గారికి, మా school education department secretary Bhaskar గారికి, వైస్ ప్రెసిడెంట్ రుగేష్ గారికి, అదేవిధంగా మంచిగా ఉత్సాహంగా అన్ని పనులలో పార్టిసిపేట్ చేసి ప్రతిసారి పిలువంగానే వచ్చి పార్టిసిపేట్ చేసిన మా ఫోరం జాయింట్ సెక్రటరీ సుదర్శన్ గారికి, అదేవిధంగా మా ఫోరం జాయింట్ సెక్రటరీ రమేష్ గారికి, ముఖ్యంగా మా మహిళా జాయింట్ సెక్రటరీ జయంతి రెడ్డి గారికి, అదేవిధంగా ఫోరం పబ్లిసిటీ సెక్రటరీ అరుణజ్యోతి గారికి, అదేవిధంగా మా ఈసీ మెంబర్ ప్రియదేవ్ ఠాకూర్ గారికి, ఆఫీస్ సబార్డినేట్స్కి, జూనియర్ అసిస్టెంట్స్కి, మా సెక్రటరీ ఆఫీసర్కి అందరికీ పేరు పేరున తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ బతుకమ్మ ప్రోగ్రాము స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రాత్రి రాత్రే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదొకటి చిన్న ప్రాబ్లం ఉండే, అయినప్పటికీ ఏర్పాటు చేసి వర్షం పడకుండా దేవుడు మమ్మల్ని కాపాడినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా పేరు పేరున స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, మా సెంట్రల్ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీలకి, మా హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలకి అందరికీ పేరు పేరున, మా DO గారికి, మా అసిస్టెంట్ డైరెక్టర్ సార్ గారికి, అందరికీ హైదరాబాద్ జిల్లా తరఫు నుంచి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
తెలంగాణ సంప్రదాయమైన బతుకమ్మ పండుగని ఈరోజు హైదరాబాద్ స్కూల్ ఎడ్యుకేషన్ డిఈఓ ఆఫీస్లో అందరం కలిసి ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అందరూ చక్కగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. స్కూల్ ఎడ్యుకేషన్లో అందరి తరపున అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు.